హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఒక గ్లాస్ బియ్యంతో అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే పునుగులు, ఇన్స్టెంట్ పునుగులు తయారు చేసి చూపిస్తానండి. చేయటం కూడా చాలా సింపుల్ అండి. అన్నీ కూడా ఇంట్లో దొరికే వాటితో ఈజీగా చేసేసేయచ్చు. ఇన్స్టెంట్ పునుగులు కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయని, అలాగని ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవండి. పిల్లలైనా పెద్దలైనా ఈవినింగ్ స్నాక్లు తినడానికి చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకోవాలి. ఇవి రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, నార్మల్ అన్నం వండుకునే రైస్ ఉంటాయి కదండి, ఏ వేసినా పర్వాలేదు. ఉంటే కనుక తప్పకుండా రేషన్ బియ్యం వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసి శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మరలా వాటర్ వేసేసుకొని కనీసం ఒక త్రీ ఫోర్ అవర్స్ అయినా నానబెట్టేసుకోండి. మీకు అంత టైం లేదు అన్నప్పుడు వేడివేడి నీళ్ళు వేసేసి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నా కూడా పర్లేదండి. ఇలాగ మనకి ఒక త్రీ అవర్స్ అలా నానిన తర్వాత వాటర్ మొత్తాన్ని కూడా వంపేసేసి ఎలాంటి వాటర్ లేకుండా ఫస్ట్ ఈ విధంగా ఓన్లీ ఆ బియ్యం వరకు మిక్సీ జార్లో వేసేసుకోండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ తీసేసుకున్నాను కాబట్టి ఒక్కసారిగా వేసేస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్లయితే బ్యాచెస్ వైజ్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్లోకి నానబెట్టుకున్న ఈ బియ్యంలోకి ఒక రెండు మీడియం సైజు బంగాళదుంపల్ని ముందుగానే ఉడికించి పెట్టేసుకొని పైన ఉన్న తొక్కు తీసేసి ఈ విధంగా కొంచెం మ్యాష్ చేసి వేసుకోండి. అలాగే ఇందులోకి వాటర్ ఎక్కువ పట్టవండి, జస్ట్ ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ అయితే సరిపోతుంది. పిండి లూజ్గా రాకూడదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మనకి పునుగుల పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చాలా సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చీల ముక్కలు, అలాగే అల్లం తరుగు, కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయని ఇలాగ సన్నగా కట్ చేసుకునేవి అన్నీ కూడా ఈ విధంగా చాలా సన్నగా కట్ చేసుకు వేసుకోండి. ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసే విధంగా ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మీరు సాల్ట్ చెక్ చేసుకోండి, అవసరమైతే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. ఇందులో మరి ఇంకెలాంటి వంట సోడా కానీ పెరుగు కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ పునుగులను అయితే. ఒకసారి పిండిని తడి చేసేసుకొని, చేతిని తడి చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా ఈ విధంగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి పునుగులను అయితే. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచేసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకోండి పునుగులు. ఇలాగ చిట్టి చిట్టి పునుగులు వేసుకుంటే తినడానికి కూడా చాలా బాగుంటాయండి.
ఇలా ఆయిల్కి సరిపడా ఈ పునుగులను వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా అట్లకాడతోటి రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయ్యే విధంగా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ మంచి కలర్ వచ్చేస్తాయండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత గరిటెతోటి తీసేసుకొని ఏదైనా టిష్యూ పేపర్లో వేసేసుకోండి. చూస్తున్నారు కదా, మనకి పై లేయర్ అంతా కూడా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మరొక వాయి వేసి చూపిస్తాను చూడండి. ఇలా పిండిని ఒక సైడ్ నుంచి తీసుకోండి. మనకి కొంచెము అంచులకి ఇలాగ లాగినట్లుగా వేస్తే చక్కగా గుండ్రంగా వస్తాయండి పునుగులు. ఇలా అన్నిటిని కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవండి. మీరు కనుక కరెక్ట్ కన్సిస్టెన్సీలో పిండిని గ్రైండ్ చేసుకున్నారంటే అస్సలు నూనె పీల్చవు. ట్రై చేయండి ఈ రెసిపీని. దీన్ని మీరు కొబ్బరి చట్నీతోనైనా లేదంటే టమాటో చట్నీ ఉంటుంది కదండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనము పచ్చిమిర్చి టమాటోస్ వేస్ట్ చేసుకుంటాం కదా, ఆ చట్నీతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.